Hello అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి సండే రోజు నేను షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇంకా సండే కదండి, ఇంకా ఫిష్ అయితే తెచ్చారనమాట. వీటిని శుభ్రంగా కడిగేసి నీట్గా సాల్ట్తో అయితే వాష్ చేసి పెట్టేసా అండి. ఇంకా ఎక్కువైతే ఉన్నాయని ఇంకా ఏం చేశానంటే కొన్ని కర్రీకి, కొన్ని ఫ్రైకి, నెక్స్ట్ కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, తర్వాత నెక్స్ట్ డే వండుదామని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇంటికాడ ఉన్నారు కదా, ఇంక మామూలుగా అయితే అల్లరి ఉండదు, ఇంకా ఆడుతున్నారనమాట మా ఊళ్ళు. ఇంకా వాళ్ళ చెల్లితో అయితే ఆడుకుంటున్నారు, వాళ్ళ డాడీతో అయ్యి. ఇంకా వచ్చేసి ఇక్కడ నా అవతారం ఇలా అయితే ఉంది. వంట చేసాక ఫ్రెష్ అవుదాంలే అని ఇంక ఇలా అయితే ఉన్నా అండి. ఫిష్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా ఇక్కడ కొబ్బరి బొండం నీళ్ళు తాగుతున్నాడు. ఇక్కడ చూడండి, అవినాష్ అలసిపోయాడంట. ఇక్కడ ఫిష్ కర్రీ నేను ఎలా వండుతాను అనేది చూపిస్తున్నా అండి, చూడండి. ఇక్కడ పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నా, నెక్స్ట్ 2 టమాటాలు, 2 చిన్న ఆనియన్స్ తీసుకుని వాటిని పేస్ట్ చేసుకోవాలండి, గ్రేవీ బాగుంటుంది. ఇక్కడ మసాలా కోసం చూస్తున్నారు కదా, అల్లం, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ వెల్లుల్లి ఇవన్నీ వేసుకుని అయితే ఇదంతా మెత్తటి పేస్ట్లో అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా వండడం వల్ల ఏంటంటే కర్రీ బాగుంటుంది, గ్రేవీగా ఉంటుందండి. ఇంకా ఒక సైడ్ అయితే అన్నం పెట్టాను. ఈ కిచెన్ కౌంటర్ టాప్ లుక్ అయితే ఇలా ఉంది. ఎంత ప్లేస్ ఉన్నా వంట చేసినప్పుడు మాత్రం ఇరుగ్గానే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ పెద్ద దాకైతే పెట్టా అండి ఫిష్ కర్రీకి. ఇలాగా స్పేస్ ఎక్కువగా ఉన్న దాంట్లో వండితే ముక్కలు ఇరుక్కుండా అయితే ఉంటాయి కదా. ఇంకా కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి, కట్ చేయకుండా. ఎందుకంటే ఫిష్ కర్రీ తిన్నప్పుడు ఆ పచ్చిమిరపకాయలు కూడా టేస్ట్ బాగుంటుంది. అవి ఈలోపు మగ్గుతాయి. ఇక్కడ ఫిష్ ఫ్రై కోసం ఇంకా నేను మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ జొన్నపిండి, నెక్స్ట్ ఉప్పు, కారము, సాల్ట్, ఇంకా కొద్దిగా ఆయిల్ అండి. ఆయిల్ ఎందుకంటే ఆ మసాలా ఫిష్ని పట్టుకుని ఉండడానికి, స్టిక్ అయి ఉండడానికి యూజ్ అవుతుంది ఆయిల్. అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేయాలండి ఇదంతా. నెక్స్ట్ ఇంకా ఫిష్ తీసుకుని దానికి మొత్తం మసాలా పట్టించి ఒక 1 అవర్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అండి. వంట అంతా అయ్యాక ఫ్రెష్ అయ్యాక అప్పుడైతే చేశాను ఫ్రై. ఎందుకంటే ఫ్రిడ్జ్లో కూడా నానుతుంది కదా, అది బాగా పడుతుంది మసాలా అని. ఇక్కడ నేను కర్రీ కోసం మసాలా పేస్ట్ చేసా కదండి, అదంతా అయితే వేసుకున్నా. అది బాగా మగ్గాలండి, సిమ్లో పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు మూత పెట్టి మగ్గించాలి. మగ్గిన తర్వాత ఇక్కడ ఫిష్ ముక్కలు అయితే వేయాలండి. ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా పక్క పక్కన వేస్తే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే ముక్కలు టర్న్ చేయను, కానీ ఓన్లీ ఆ హెడ్ ఒకటి తిప్పుతాను, ఎందుకంటే దానికి మునిగి బాగా కుక్ అవుతుందని. నెక్స్ట్ ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. ఇంకా సండే అయితే ఇంకా పనులు అవ్వవు కదా, ఒక పక్కన వంట, ఒక పక్కన పిల్లలు, అమ్మో మామూలుగా అయితే ఉండదు. రోజంతా వంట చేస్తూనే ఉన్నట్టుగా ఉంటుంది నాకైతే. ఇంకా కారం వేసుకోవాలండి. ఇక 3 స్పూన్స్ అయితే కారం వేసాను. ఫిష్ కర్రీ కానీ ఇంకేదైనా నాన్ వెజ్ కర్రీస్లో కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే వేస్తున్నాను. ఇది వేసి ఒకసారి మూత పెట్టేసుకుని బాగా కుక్ అవనివ్వాలండి ఒక 10 మినిట్స్. చూస్తున్నారు కదండి, బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. ఈ రసం వేసి ఒకసారి రెండు చేతులతో దాకను పట్టుకుని ఒకసారి బాగా కలపాలండి. స్పూన్ పెట్టకూడదు, విడిపోతాయి. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా ఫిష్లో కనుక శన ఉంటే డైరెక్ట్ వేయకుండా స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసి మగ్గనివ్వాలండి. అదే కుక్ అయిపోతుంది. చూసారు కదా ఎంత డెలిషియస్గా ఉందో ఫిష్ కర్రీ. ఇంకా సండే అని చెప్పాను కదండి, ఇంకా ప్రేయర్ మాట. డైలీ ఇంకా పిల్లలు ఎలా స్కూల్కి వెళ్ళిపోతారు, సండే అయినా సరే వాళ్ళ చేత చేయించాలని ఇంకా వాళ్ళకి స్నానం చేయించి ఇంకా ప్రేయర్ అయితే చేసుకుంటా అండి. ఇంకా వాళ్ళు టీవీ చూస్తున్నారు, బలవంతంగా తీసుకొచ్చాను, అందుకే ఇంకా వాళ్ళు వినట్లేదు. వంట అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యామండి. ఫ్రెష్ అయిన తర్వాత ప్రేయర్స్ అన్నీ అయిపోయాక ఫిష్ ఫ్రై చేశాను. ఇంకా కర్రీ అయితే కొంచెం తీసా అండి, అందుకే కొంచెం ఎంటీగా ఉంది. ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది, చాలా క్రిస్పీగా అయితే వచ్చిందండి. ఫ్రిడ్జ్లో కూడా 1 అవర్ పైన పెట్టాను. నెక్స్ట్ అన్నీ బాగా సరిపోయినాయి, సాల్ట్, కారము అన్నీ. ఇంకా పిల్లలు ఇక్కడ వచ్చి ఆకలి అవుతుందంట, చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. ఇంకా వాళ్ళ డాడీ ఉన్నారేమో, ఇంకా అల్లరి మామూలుగా లేదు ముగ్గురు. ఇంకా తిందామని అయితే ఇంకా పెట్టుకున్నాము. ఇంకా వాళ్ళ డాడీ వడ్డిస్తున్నారండి. ఇంకా ఆ రోజు తినేసరికి అయితే 2:30 అయింది. ఇంకా తిన్న వెంటనే ఇంకా నైట్ అయినా ఇంకా పగలైనా తిన్న వెంటనే గిన్నెలు కడిగేయాలి. తర్వాత కుక్ చేయడానికి సింక్ ఖాళీగా ఉండి నీట్గా ఉంటే బాగుంటుంది.
ఇంకా తిన్నాక పిల్లలు వీళ్ళైతే కొంతసేపు ఆడుకున్నారండి. <laughs> ఇక్కడ చూస్తున్నారు కదా అరటిగెల కాసింది. మా మావయ్య గారు ఇలా కట్టారు. ఇంకా ఇంకా ఆంటీ ఫోటో కాడ అయితే పెట్టమన్నారు, ఇంకా నేను పెట్టామట. నెక్స్ట్ ఈవినింగ్ టైం వచ్చేసి ఇంకా పార్క్ అయితే వెళ్ళామండి. ఇది వచ్చేసి అంతకుముందు నా వ్లాగ్స్లో చూపించాను క్లారిటీగా. వీళ్ళు ముందు 2 డేస్ బ్యాకే వెళ్ళారు. చేపలు ఉన్నాయంట పార్క్ ఆ చెరువులో. ఇంకా దాంట్లోకి ఆహారం పట్టుకెళ్దామని చెప్పి ఇంకా వెళ్ళాము. చూడండి చేపలు ఎంత క్లారిటీగా పైకి వచ్చాయో. ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఇంకా అక్కడ కొన్ని ప్లేయింగ్ ఐటమ్స్ ఉంటాయి, ఇంకా జిమ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకా వాటితో ఆడుతున్నారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత ఎక్సైట్ అవుతున్నాడో. ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఇంకా అక్కడే ఉండి ఇంకా ఇంటికి వస్తామండి. తర్వాత నేను ఇంకేమీ షూట్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేయండి. మరెన్నో వ్లాగ్స్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Take care. Bye friends.
మా.